తెలుగుదేశంకి మొదటి నుంచి ఖమ్మం మీడియా సంస్థలు వెన్నుదన్నుగా ఉంటాయి. అందులో చంద్రబాబు తిరిగి అధికారంలోకి వచ్చేంత వరకు అహర్నిశలు ఆయన కోసం కష్టపడతాయి, ఎంతకైనా తెగిస్తాయి. మీడియా సంస్థలు, ఆ సంస్థల్లో పనిచేసే యాంకర్లు, జర్నలిస్టులు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి భస్మాసుర హస్తం కాబోతున్నారా? అలా మారబోతున్నారా? ప్రజల ముందు చంద్రబాబుని ఒక జోకర్లా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారా? బాబుపై పొగడ్తలు, భజనలు శృతిమించిపోయి చివరికి ప్రజలకే వెగ ప్రమాదం వచ్చిందా? అదే జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ ఓటమికి ఎల్లో మీడియా సంస్థలే పుణ్యం కట్టుకునేటట్లుగా ఉన్నాయి. అలాంటి మీడియా సంస్థలు దేశంలో ఇంకే రాష్ట్రంలోనూ ఏ ప్రాంతీయ పార్టీకి లేవు. ఇది ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. టైం యాంకర్స్ చేస్తే చిత్ర విచిత్ర విన్యాసాలు ఫైనల్ గా చంద్రబాబు పరువును తీస్తున్నాయి. అంతేకాక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా తెలుగు మీడియా అంటే ఒట్టి జోకర్లు అనే పేరు తెచ్చేశాయి కొన్ని ఛానల్స్. చంద్రబాబు గొప్ప మేధావి అని బిల్ గేట్స్, ఎలాన్ మస్క్ వంటి వాళ్ళు కూడా బాబు సలహాలు తీసుకుంటూ ఉంటారని ఇష్టానుసారంగా మాట్లాడేస్తుంటారు న్యూస్ ఛానల్ యాంకర్లు. వీళ్లలో ఎక్కువ మందికి కనీస విద్యార్హత కూడా ఉండదు. చదువు లేకపోతే సరే, కామన్ సెన్స్ అసలే ఉండదు. దీంతో జనం దృష్టిలో వీళ్ళు జోకర్లుగా మారిపోయారు. చంద్రబాబును వీరుడు, శూరుడు అని పొగుడుతూ విచ్చలవిడి భజన చేశాయి. ఓ ఛానల్ ఎండి ఏకంగా లైవ్ లో చంద్రబాబుకి కుదరలేదు కానీ కుదిరితే తుఫాన్ని అలా పట్టుకొని పక్కకు తిప్పేసి ఇంకో పక్కకు పంపించేవాళ్ళు అని ఆయన చంద్రబాబు శక్తి సామర్థ్యాలని ఎక్కడికో తీసుకెళ్లిపోయాడు. మోంతా తుఫాన్ అక్కడే కూర్చున్నారు, వేరే పని పెట్టుకోలేదు. సొంత తమ్ముడి కొడుకు పెళ్లి ఉన్నా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు అంటూ మరెవ్వరికీ సాధ్యం కానంతగా పులిహోర కలిపేశాడు లైవ్ లో. స్టూడియోలో పిసికి పడేశారు. నిజానికి చంద్రబాబు ఆ రాత్రి నారా రోహిత్ పెళ్లికి హాజరయ్యాడు. ఎక్కడా తగ్గకూడదు అనుకున్నాడు మరో అరవీర భయంకర యాంకర్. ఎలాంటి తుఫాన్ అయినా చంద్రబాబు ఎదుర్కోగలరని, అసలు ప్రపంచ దేశాలు తుఫాన్లను ఎలా అరికట్టాలో చంద్రబాబు వద్ద నుంచి సలహాలు తీసుకుంటూ ఉంటాయని అలవోకగా చెప్పేశాడు. ఇదంతా చూసి సామాన్య జనానికే కాదు, తెలుగుదేశంలో ముఖ్య నాయకులకి, కాస్త చదువుకున్న వాళ్ళకి వెగటు, అసహ్యం పుట్టింది.